మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
గీతమయి వృద్ధాశ్రమం స్థాపించి పదిహేనేళ్లు పూర్తయిన సందర్భంగా పూర్తి సహాయ సహకారాలు అందజేస్తున్న ప్రతి ఒక్కరికి వ్యవస్థాపకులు పాండు ధన్యవాదాలు తెలిపారు. SEIL పవర్ ప్లాంట్ సంస్థ ఆధ్వర్యంలో ఆశ్రమంలోని వృద్ధులకు వినికిడి యంత్రాలను ఉచితంగా అందజేశారు. వైద్య పరీక్షలు నిర్వహించిన డాక్టర్ సుమన్ కృష్ణారెడ్డి, డాక్టర్ రాధాకృష్ణ తదితరులకు నిర్వాహకులు పాండు ధన్యవాదాలు తెలిపారు. ఉన్నత లక్ష్యంతో సేవాగణంతో ఆశ్రమాన్ని స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. దాతలకు ధన్యవాదాలు తెలిపారు.
మళ్ళీ మేము ముందు తిరిగి
అటు అటు చూడండి, వినపడుతుందా?
వినపడుతుందా ఇప్పుడు?
వినపడుతుంది. సంతోషమే.
పెట్టేస్తా.
ఏం పేరు మీ పేరు?
సార్ ఎంగయ్య, నర్రవాడ.
ఏ ఊరు మీది? బాగా వినపడుతుందా?
వినపడుతుంది సార్.
గుడ్.
సరే, ఓకే. ఏం మాట్లాడదు,
ఉందిలే. హలో, హలో, వినపడుతుందా? ఇంత ముందు కంటే బాగా వినపడుతుందా?
బాగా.
Okay, very good.
ఇది ఎట్లా వాడాలో చెప్తాను. ఏం కేశవరావు, బాగుపడుతుందా?
అవును సార్, చెప్పండి. బాగా
నీ దగ్గర ఉన్న మిషన్ కంటే బాగుందా ఇది?
నేను బాగుంది సార్.
మరి బాగా వినపడుతుంది. ఏం పేరు నీ పేరు?
నా పేరు కేశవరావు.
మిషన్ లేకపోతే వినపడదా? వినపడదు. మిషన్ పెట్టుకుంటే ఎట్లుంది?
ఇప్పుడు వినపడతా ఉంది సార్, క్లియర్గా ఉంది.
ఓకే, బాగా క్లారిటీ ఉందా?
వాయిస్ వాయిస్ క్లియర్గా ఉంది.
ఓకే.
వాయిస్ క్లియర్గా ఉందా? మంచి మిషన్లు వాడుకో. ఎట్లా వాడాలనేది నువ్వు కూడా అందరికీ చెప్పాలా, నీకు తెలుసు కాబట్టి.
చెప్తాను. ఇది వాటర్ పడకూడదు.
నేను చెప్తాలే.
ఇంకోటి అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి, చాలా సెన్సిటివ్గా ఉంటాయి ఇవైతే, చాలా సెన్సిటివ్. ఇది ఏదన్నా అయితే అంటే
ఒక సంవత్సరం పాటు మీకు ఏ ఇబ్బంది అయినా కూడా మిషన్ ప్రాబ్లం వస్తే సారు నెంబర్ మా ఉంటుంది, మా పిల్లలు వచ్చి దాన్ని రిపేర్ చేసి పోతారు. మీ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోరు. ఒక సంవత్సరం వరకు ఉచితంగా ఏం పోయినా మేము చేసిస్తాం, సరేనా?
ఓకే
హలో, వినపడుతుందమ్మా? సంతోషం. ఏం పేరు నీ పేరు? సుభద్రమ్మా. బాగా వినపడుతుందా? చెప్పు, ఇప్పుడు వినపడుతుందా?
నేను మాట్లాడలేను, దాంట్లోనే మాట్లాడు, దాంట్లోనే మాట్లాడలేను.
మాట్లాడుతుంది. ఇప్పుడు మాట్లాడుతుంది.
రోజు కింద దించవయ్యా. రా.
అటు చూడు, వినపడుతుందా?
బాగా వినపడుతుంది సార్, బాగా వినపడుతుంది.
బాగా మిషన్ వాడుకుంటావా?
వద్దులే సార్ నాకు.
ఏమే, ఎట్లా వాడాలనేది చెప్తా, ఇది పట్టుకో,
చెప్తాము, దాని ప్రకారం తీసుకో తీసుకో.
కూర్చో.
వెళ్ళండి, మీరు రండి అన్న. రావయ్యా.
ఏం వినపడుతుందా? బాగా వినపడుతుందా? చూడు, వినపడుతుందా? బాగుందా?
వినపడి నోటితో చెప్పు, వినపడుతుందా లేదా? అట్లా చెప్పాలి, తల ఊపుతాం కాదు.
ఈ గుబ్బ పూర్తిగా లోపలికి పెట్టుకోవాలా. ఇది బటన్ ఉంది కదా, కిందికి పైకి, కిందికంటే ఆఫ్, పైకంటే ఆను. ఈ చక్రం ఉంటుంది, ఎంత కావాలో అంత పెంచుకోవడానికి, ఎక్కువ తక్కువ చేసుకోవడానికి. ఆగిపోయినప్పుడు మిషను ఇక్కడ బ్యాటరీ పెంటార్ చేసుకోవాలి ఒక ఎనిమిది రూపాయలు పెట్టి. మీకు మిషన్ ఏదైనా ఇబ్బంది అయితే ఒక సంవత్సరం వరకు మేము మీకు ఉచితంగా చేసిస్తాము. మా నెంబర్ ఇచ్చి వెళ్తారు. సరిపోయిందా?
మా ఈరోజు ఈ యొక్క నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి గీతమయి వృద్ధాశ్రమం, మరి ఈ యొక్క వృద్ధాశ్రమం స్థాపించి పదిహేను సంవత్సరాలు అయింది. ఈ యొక్క పదిహేను సంవత్సరాల్లో ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు మరి అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈరోజు ప్రత్యేకత ఏంటంటే SEIL వారు అనమాట, SEIL అనే ఒక పవర్ ప్లాంట్ వారు మరి ఈ యొక్క గీతమయి వృద్ధాశ్రమంలో వృద్ధులందరికీ వినికిడి పరీక్షలు నిర్వహించి వారికి ఉచితంగా ఈ యొక్క వినికిడి మిషన్లు ఇవ్వడం జరిగింది. మరి ముందుగా ఆ యొక్క SEIL యాజమాన్యానికి ఈ యొక్క గీతమయి వృద్ధుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మనకు పాల్గొన్నటువంటి డాక్టర్ సుమన్ కృష్ణారెడ్డి గారు, ఈఎన్టీ స్పెషలిస్ట్ గారు, మరి అదేవిధంగా డాక్టర్ రాధాకృష్ణ గారు, ఆడియాలజిస్ట్ గారు, మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో మరి వీరందరూ కూడా పరీక్షలు చేసినటువంటి గోపి గారు, బ్రహ్మయ్య గారు, మురళీ గారికి వీరందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆశ్రమంలో దాదాపుగా నూట పదిహేను మంది వృద్ధులుంటే మరి వారందరూ కూడా ఈ యొక్క ఉచితంగా వినికిడి పరీక్షలు నిర్వహించి వారందరూ కూడా ఉచితంగా మిషన్లు ఇవ్వటమే కాకుండా ఈ యొక్క మిషన్లను ఒక్క సంవత్సరం పాటు మరి ఏదైనా రిపేర్ వచ్చినా కానీ ఉచితంగా ఈ యొక్క ఆశ్రమానికి సందర్శించి మరి వారికి ఉచితంగా సర్వీస్ చేయటం నిజంగా అభినందనీయమని మరి కంపెనీ వారు ఎస్సిఐఎల్ ఎస్సిఐఎల్ వారికి ఈ యొక్క గీతమయి వృద్ధ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ యొక్క వినికిడి మిషన్లను పంపిణీ చేస్తున్నారు. దీని యొక్క ఖరీదు కూడా చాలా కాస్ట్లీ ఇవ్వటం కూడా జరిగింది. ఎందుకంటే ఏదో ఆశ్రమంలో మరి వినికిడి పరీక్షలు చేసి ఏదో ఒకటి ఇద్దామని కాకుండా కంపెనీ వారు మంచిగా ఆలోచించి మరి ఈ యొక్క పరీక్ష మిషన్లు కూడా క్వాలిటీగా ఎక్కువ రోజులు ఉండేటట్టుగా కూడా ఇస్తున్నందుకు మరి కంపెనీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ యొక్క SEIL కంపెనీ వారికి. ఇంకొక విషయం ఏంటంటే మరి ఈ కార్యక్రమం నిర్వహించడానికి సహకరించినటువంటి డాక్టర్ రాధాకృష్ణ గారికి, సుమన్ కృష్ణారెడ్డి గారికి, వారి యొక్క యాజమాన్యానికి ధన్యవాదాలు. మరి అదేవిధంగా ప్రత్యేకంగా ఈ యొక్క SEIL కంపెనీ వారికి, ఎస్సిఐఎల్ SEIL కంపెనీ వారికి గీతమయి వృద్ధుల ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ యొక్క వృద్ధాశ్రమంలోనే కాకుండా నెల్లూరు పట్టణంలో ఎన్ని వృద్ధాశ్రమాలు ఉన్నాయో అన్ని వృద్ధాశ్రమాలకి ఇలా చేయటం మొట్టమొదటిసారిగా మరి ఇలాంటి కార్యక్రమం చేసినటువంటి SEIL కంపెనీ వారికి ఈ యొక్క నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వృద్ధాశ్రమాలు అన్నిటి తరపున మరి అదేవిధంగా ప్రత్యేకంగా గీతమయి వృద్ధాశ్రమం తరపున ధన్యవాదాలు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.